చామల కిరణ్ నాయకత్వం! చామల కిరణ్ నాయకత్వం!
నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడితే నేను ఏం చేస్తా భువనగిరి ప్రజలకు తెలియజేయడానికి ఇవాళ 48 మండలాలలో 5 నుంచి 10,000 మంది సభలు పెట్టి ప్రజల మధ్యకి పోతున్నాను. పుట్టగానే ఎవరు మహానాయకులు కాదు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు, ఎందుకు వచ్చిండు, ఎట్లొచ్చిండు, పారాషూటా, కింది నుంచి వచ్చిండా, పైనుంచి వచ్చిండా అన్న చర్చలను దూరం పెట్టాలని, చర్చలకు సరైన జవాబు ఇవ్వాలని చెప్పి నేను ప్రజల మధ్యన పోవడం జరిగింది. ఇవాళ 19 మీటింగ్లు కంప్లీట్ చేసినాం. 19 మండల హెడ్ క్వార్టర్స్ 5 నుంచి 10,000 మందితో, 7 నియోజకవర్గాలలో 4,000 మంది కార్యకర్తలతోటి. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎల్లకెళ్ళి జంప్ అయ్యిండు. మరి మా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు? మళ్ళీ కాంగ్రెస్ నుంచి జంప్ అయ్యిండు. ఆయన జిల్లా ప్రెసిడెంట్. బీఆర్ఎస్ క్యాండిడేట్ జంపు జిల్లానే, BJP candidate jump జిల్లానే. ఈ జంపు జిల్లాని నా గురించి మాట్లాడే నైతికత లేదు వాళ్ళకు. నేను ఇంకొకసారి ప్రెస్ మీట్, వాళ్ళు కనుక ఏదన్నా, నేను ప్రజలలో పోయే మనిషిని, నాకు 8 రోజులు సమయం ఉంది కరెక్ట్గా ప్రచారం చేసుకుని. ఇవాళ ఎన్ని 3వ తారీఖు, 11 లాస్ట్, 8 రోజులు ఉంది. నాకు ఫోకస్ ఉంది. నేను ఇంకా 18 మండలాలలో ప్రజల్ని కలవలేదు. నేను 18 మండలాల ప్రజల కలిసి మేము వస్తే ఏం చేస్తామో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రజల మధ్య ఉంటా. వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా ఛాలెంజ్ చేస్తే మీకు మీ పత్రికా విలేకరుల డిబేట్ కూడా పెట్టితే రెడీ ఉన్నా నేను. ఎందుకంటే ఈరోజు నాయకులను ఎంచుకునే ముందు నాయకులకు ఉన్నటువంటి క్వాలిటీస్ తెలవాలి. మీరు ఉంటేనే ఏది పడితే అది మాట్లాడటం కాదు. మనం ఏం చేద్దామో కూడా డిబేట్ పెట్టుకుందామని చెప్పండి, ఇద్దరం కలిసి వద్దాం. గత 10 ఏళ్ల పాలన మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఒకసారి తీసుకోండి. ఇదంతా BJP పాలన మీద తెలంగాణ అడిగిన ఇది మనం ఏం చేసిండో మీరే చూసండి. ఇక్కడ మీరు ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఇచ్చినాం. ఈ 10లో ఒక్కటి రాలే BJP వాళ్ళ దగ్గర నుంచి. ఏమైనా గాడిద గుడ్డు ఇచ్చిర్రు మనం ఇక్కడ పెట్టిన గుడ్డ చేతిలో పట్టుకోండి. నేను ఓపెన్ గా చెప్తున్నా, నేను అనేది ఒకటే. నేను అనే రోజు 10 మంది 10 రకాలుగా చెప్తుంటారు కాబట్టి నేను కొన్నిసార్లు రెస్పాండ్, ఈ రోజు ఎందుకు రెస్పాండ్ అయినా అంటే సెకండ్ టైం ఇంకొక మనిషి రిజిస్టర్ చేయడానికి ప్రయత్నం చేసి, నేను ఫస్ట్ టైం రిజిస్టర్ అయిందని అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళ ఆవేశంతో మాట్లాడి సబ్జెక్ట్ ఇర్రిలవెంట్ ఉందని చెప్పి మనం ప్రతిదానికి జవాబు ఇచ్చుకుంటా పోతే రోజు ఇదే బిజీలో పెడతారు మన ఆలోచనతో నేను రెస్పాండ్ కాలేదు. ఎందుకంటే కొంచెమన్నా దాంట్లో అథెంటిక్ ఉండేవో లేకపోతే దాంట్లో స్ట్రెంగ్త్ ఉంటే అప్పుడే వస్తుంది. అదే మీరు నా మీద ల్యాండ్ గ్రాబింగ్ వస్తే ఇమీడియట్ విత్ ఇన్ అవర్స్ లో రెస్పాండ్ అయ్యాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ రెస్పాండ్ కాదు. ఈ రోజు ఇది కూడా ఎందుకు రెస్పాండ్ అయినా అంటే చిల్క మధుసూదన్ రెడ్డి అని మా లోకల్ జనరల్ సెక్రటరీ పోయిండు. నేను మీకు బేసిక్ గా నా ప్లాట్ కాగితాలని వాళ్ళకి పంపించి నేను ప్రచారం నుంచి పోకపోవడం వల్ల దాన్ని అథెంటిక్ గా మనం డిఫెండ్ చేయాలని వాళ్ళు చేసిర్రు. డిపార్ట్మెంట్ కూడా రెస్పాండ్ అయింది దాని మీద, అది క్లారిటీ వచ్చింది. ఇది కూడా ఈ రోజు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఈ పీక్ అవర్లో ఇంత కష్టపడి పనిచేస్తున్న నాకు డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వచ్చి. అంతకుముందు నేను డ్యామేజ్ అవుతుంది అనుకోలేదు, వీళ్ళని పట్టించుకుంటారు. ఒక పార్టీ అన్నాక ఇంకో పార్టీ నేషనల్ పార్టీ, ఆ పార్టీ అంటే నిర్వీర్యం అయిపోయింది, దాంట్లో కార్యకర్తలే లేరు. ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు ఆగమాగం ఉన్నారు. ఈ పార్టీలో నేను పెద్ద నాయకుడు అని చెప్పుకోవడం ఒక ఎక్స్ఎంపీ అంటే నేను ఒక ఎక్స్ఎంపీగా ఈ ప్రజలచే ఎన్నుకోబడ్డ ఒక ఎక్స్ఎంపీ ఇర్రిలవెంట్ అలిగేషన్ చేయడం వల్ల నేను రావాల్సి వచ్చింది. అంటే ఒక స్టేచర్ అని ఉండాలి కదా అలిగేట్ చేసిన, అలిగేషన్ చేసే వాళ్ళకి స్టేచర్ ఉన్నప్పుడే మనం బయటకు వస్తాం. ఇవాళ అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వచ్చి చెప్పాల్సి వస్తుంది. లేకపోతే రేపు ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ నుంచి ఎవరో ఒకరు అంటారు, ప్రతిదానికి రెస్పాన్స్ ఇవ్వలేం కదండి. కాకపోతే మీరు అన్నట్టు ఒక ప్రెస్ నోటో లేక థర్డ్ పార్టీతో నోట్ రిలీజ్ చేసేది ఉంటే డెఫినెట్ గా ప్రచారంలో మీకు తెలియదు ఏముంది. కొత్త అభ్యర్థిని 110 టాస్క్లు ఉంటాయి లైఫ్ లో, మల్టీ లెవెల్ వర్కింగ్ చేయాల్సి వస్తుంది. 18 లక్షల ఓటర్లకు మనం ఐడెంటిఫై కావాలంటే ఇవి చిన్న విషయం కాదు. ఇవాళ ఈ మూడు ప్రాజెక్టులు కూడా మనోళ్ళు ఈ రోజు వరకు కంప్లీట్ చేయలేదు. 1,50,000 కోట్లు పెట్టి కాళేశ్వరం చేసింది తప్ప 350 కోట్లు ఇచ్చి మన ప్రజలకు ఏం చేయలేదు. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుని ఆయన చెప్పిండు. ఆయన కేసీఆర్ గారు స్టేజ్ మీద కూర్చుంటే బూర నర్సయ్య గౌడ్ గారు చెప్పిరని నేను ఇప్పుడు ఆన్సర్ చేసిన అధికారులు ఇమీడియట్ వచ్చి ఇమీడియట్ గా పనులు చూడండి అని చెప్పిండు. బూర నర్సయ్య గౌడ్ గారు నేను ఒకటే అడుగుతున్నా, 9,000 కోట్లు తెచ్చినా అంటున్నావు, 350 కోట్లు తెచ్చి ఆ రోజు సాయంత్రం టెండర్లు పాస్ చేసుకోలేని నీ చిత్తశుద్ధి ఏం పిట్ట కథలు చెప్తున్నావు చెప్పు. రాజగోపాల్ రెడ్డి గారు 2009 నుంచి 14 దాకా ఈ ప్రాజెక్టులలో పెండింగ్ ఉండి గవర్నమెంట్లలో పైసలు లేకపోతే ప్రాజెక్టు పెండింగ్ ఉన్నాయి. బ్రాహ్మణ వెల్లంల, ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి, తర్వాత ఇంకో ఏమంటే బునాది కానీ ఈ ప్రాజెక్టులలో 20 కోట్ల రూపాయలు సొంత నిధులు పెట్టాల్సి వచ్చింది ప్రజల ఒత్తిడి తట్టుకోలేక. సొంత నిధులతో పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళు, వాళ్ళతో నీకు వాళ్ళని ఉట్టిగా ఒక మాటలో వాళ్ళంతా బ్రోకర్లు, వాళ్ళు కానిస్టేబుల్, హోంగార్డు కూడా కాడు, హోమ్ మినిస్టర్ రెడీ అవుతారని మాట్లాడుకుంటారు. నువ్వు ఏమి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు? నువ్వు ఏం చేస్తావో చెప్పు, ఏం తెచ్చినా అంటావు, ఏం తెచ్చినావు చెప్పు. 2014 విభజన హామీ ప్రకారం ఎయిమ్స్ వచ్చింది తెలంగాణకు, మీ అందరూ తెలియాలి. 2018లో శంకుస్థాపన అయితే దాని పని తుంగలో దొక్కిండు కేసీఆర్ వీళ్ళు కలిసి. కార్పొరేట్ హాస్పిటల్ కొమ్ము కాసుకుంటా ఇట్లాంటి హాస్పిటల్ వస్తే ప్రజా వైద్యంలో డబ్బులు రావని చెప్పి ఈయన కేసీఆర్ చుట్టాలందరూ యశోద హాస్పిటల్ ఆ బ్యాచ్, ఈయనకు హాస్పిటల్ ఉన్నట్టుంది, గ్లోబల్ ఏముండదు, ఏం ఆదిత్యాను గ్లోబల్ ఏముండదు, వీళ్ళందరూ కలిసి ప్రజల దోపిడీ చేసి సంపాదించిన పైసలు ఇవన్నీ. మీరు మాట్లాడతారా? ఇక పోతే నేను మా రాజగోపాల్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 2019లో ఎంపీ అయ్యాడు. మీకు ఒక్కసారి నేను క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది మీ ద్వారా ప్రజలకు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాటర్, డ్రింకింగ్ వాటర్కి వస్తే ఇవన్నీ కూడా లాజికల్ గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఉన్న ప్రాజెక్టులే. మనకు ఈ గ్యాప్ ఫండింగ్ అనేది చేస్తే ఏది వాళ్ళు ఒక 100 రూపాయలు వేయాలంటే మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇంత వాళ్ళని డిపాజిట్ చేస్తే ఆ రెండు కలిపి ఇక్కడ దానికి వర్క్ అలాట్ చేస్తారు. ఆ డిపాజిట్ చేసేటువంటి పరిస్థితి కూడా చేయలేదు. ఇక్కడ ప్రజలు డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్లోరైడ్ ఉన్న సమస్యలలో, ఫ్లోరైడ్ ఏరియాస్లలో, ఫ్లోరైడ్ ఇన్ఫ్లుయెన్స్డ్ ప్రాంతాలలో. మూడోది వచ్చి ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ మ్యాసివ్ లెవెల్ ఉంది, మనకు కనపడతలేదు. ఎందుకంటే పిల్లలు బాగా యూత్ చదువుకొని కూడా ఉద్యోగాలు ఎందుకు చేస్తలేరు అంటే ఇన్ఫ్లేషన్ అనేది ఎఫెక్ట్ పడ్డది. హైదరాబాద్ లో ఉండి ఉద్యోగం చేస్తే 30,000 వస్తే వాడు మెస్ బిల్లులు, రూమ్ బిల్లులు అన్ని కట్టినాక 5-10 వేలు జేబులోకి వెళ్ళి పడుతున్నాయి. తల్లిదండ్రులు ఏంటంటే లైట్ తీసుకొని వెనకకే వచ్చేయమని చెప్పారు. ఈ ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేసి ఉంటే ఇప్పుడు మనం అందరం నియర్లీ హైదరాబాద్ ఉన్నట్టే. ఇండస్ట్రీస్ ఇక్కడ డెవలప్ అయితే హైదరాబాద్ మొత్తం దగ్గర దగ్గర ఆలేరు దాకా హైదరాబాదే ఉంటుంది. ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తే ఎక్కడో అక్కడ స్థిరపడతారు, కూతవేట దూరంలో వాళ్ళ ఇళ్లలో ఉండి పని చేసుకుంటారు. చేసుకుంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ సెట్ అవుతుంది. 2014లో మనకు జీతాలు ఎంత ఉండే, 2014లో మన నెలసరి ఖర్చులు ఎంత ఉండే, 2024లో మనకు ఎంత జీతం అవుతుంది, నెలసరి ఖర్చులు చూస్తే ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంది. దీన్ని మోడీ గారు ఏం ఆన్సర్ ఇస్తలేడు ఇప్పటిదాకా. ఇదే ఎఫెక్ట్ మనకు భువనగిరి ప్రాంతంలో కూడా ఉంది. ఎందుకురా నాయన నేను పోయి అడిగితే ఏం చదివినా అంటే డిగ్రీ చేసిన సార్ అంటాడు, ఏం చదివినా ఇంజనీరింగ్ చేసిన సార్ అంటాడు, ఏం చేస్తావు అంటే ఏదో సార్ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తే ఆ 20-30 వేలు ఇస్తా అంటుండే, ఇస్తే జీతాలు వర్కౌట్ కావట్లేదు. అది అన్ఎంప్లాయ్మెంట్. దానికి రేవంత్ రెడ్డి గారు క్లియర్ కట్ గా సెటిలైట్ టౌన్షిప్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఈ ఏరియాలో స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గమనించారు. చదువుకున్న వాళ్ళు కానీ ఉద్యోగం చేయడానికి చదువుకు సంబంధం లేదు. చదువు అనేది క్వాలిఫికేషన్, ఉద్యోగం అనేది మళ్ళీ ఒక సంస్థలో పనిచేయాలంటే గవర్నమెంట్ అన్ని సంస్థలతో అగ్రిమెంట్ చేసుకోవాలి. 6 నెలలు వీళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని ఉద్యోగాల్లో పెట్టుకోవాలి. ఆ గ్యాప్ ఫండింగ్ అనేది ఏదైతే ట్రైనింగ్ కి కావాల్సిన ఖర్చు కంపెనీలు పెట్టుకో, లాభసాటి కోసం పనిచేసే కంపెనీలు.